Sangareddy జిల్లా పుల్కల్ మండలంలోని బస్వాపూర్ మోడల్ స్కూల్ విద్యార్థులకు క్రైస్తవ మత బోధనలు చేస్తున్నారని, దీనికి కారణమైన ప్రిన్సిపల్ జ్యోతి హెప్సిబాను సస్పెండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. telangana ధర్మ ప్రచార కో కన్వీనర్ మధురనేని సుభాష్ చందర్, Sangareddy జిల్లా కార్యదర్శి ద్వారకా రవి, ధర్మ ప్రచార ప్రముఖ మేతరి దివాకర్, గోరక్ష ప్రముఖ ప్రభు గౌడ్తో పాటు కార్యకర్తలు డీఈఓ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేస్తూ కార్యాలయం సిబ్బందికి వినతి పత్రాన్ని అందజేశారు.
దేవుడు అందరికి ఆదర్శం, ఈయననే చనిపోయిన మళ్ళొస్తాడు, ఇంకెవరు రారు మీ దేవతలు అని చెప్పేసి పిల్లల లోపల రకరకాల విష బీజాలు నింపుతూ ఏ క్రిస్టియన్నే గొప్పవాళ్ళు, యేసు ప్రభు గొప్పవాళ్ళు, మీ దేవుళ్ళందరూ వేస్ట్ అనే విధంగా అక్కడ మత ప్రచారం చేసి పిల్లలందరి చేత ప్రేయర్ చేయించి పిల్లలను మొత్తం మతం మార్చే విధంగా ప్రయత్నం చేసింది ప్రిన్సిపాల్ గారు. ఈ విషయం పైన ప్రిన్సిపాల్ గారు ఒక పాస్టర్ కాదు, ఒక అది చర్చి కాదు, మోడల్ స్కూల్ అనేది అది గవర్నమెంట్ సంబంధించిన ఒక స్కూలు, హిందువులే మెజారిటీ ఉన్న స్కూలు. అలాంటి స్కూల్ లోపల ఒక మతానికి సంబంధించిన మత ప్రచారం చేయడము ఇది కరెక్ట్ విషయం కాదు. కాబట్టి జిల్లా అధికారులు ఈ యొక్క ప్రిన్సిపాల్ గారు కావాలని చెప్పేసి ఆమె క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ మత ప్రచారం చేసింది కాబట్టి ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక మంది విద్యార్థులు అనేక సార్లు కూడా ఇది ఆ పదే పాఠశాల లోపల మేము గణేష్ని పండుగ చేసుకుంటాం, ఇంకా వేరే పండుగ చేసుకున్నామంటే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. కనీసం అక్కడ లెక్చరర్స్ ఉన్నారు, మళ్ళీ మామూలు టీచర్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు బర్త్డే జరిపించుకుంటాం, మేమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, మేమే అవసరం అంటే వాళ్ళకు సన్మానిస్తాం, కేకులు కట్ చేస్తామంటే ఎలాంటి ఫెస్టివల్ చేయడానికి వీలు అని చెప్పేసింది. కనీసం లాస్ట్ ఒక శివమాల వేసుకున్న భక్తుడు, ఒక విద్యార్థి, ఆయన వచ్చేసి లోపల రాని వాళ్ళ ఆమె బయటనే కూర్చోబెట్టింది. 2 రోజులు ఆ అబ్బాయి చెట్టు కింద కూర్చొని, అదే మాడ దగ్గర చెట్టు కింద కూర్చొని ఇంటికి వెళ్ళడం జరిగింది. లాస్ట్ మాల తీయించే విధంగా ప్రయత్నం చేసింది. పిల్లలకు చెప్తాది బొట్లు పెట్టుకురాకండి, మీరు గాజులు వేసుకురాకండి అని చెప్పేసి ఆడపిల్లలకు చెప్తుంటది. అంటే ఈమెమంటే మత ప్రచారకులు అంటే ఒక చర్చిలో పోయి ప్రచారం చేసుకోలే, కానీ గవర్నమెంట్ సంబంధించిన ఒక స్కూల్ లోపల ఒక ప్రిన్సిపాల్ అయి ఉండి ఈ విధంగా చేయడం సమస్య కాదు. కాబట్టి జిల్లా అధికారులు మీరు ఆలోచించండి, జిల్లా అధికారులు మీరు ఆలోచించాలి. ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలి. ఆమె వచ్చి ఎప్పుడైతే స్కూల్ ప్రారంభమైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నది. పక్కన ఒక వెనుక బిల్డింగ్ ఉంది, రెసిడెన్షియల్ బిల్డింగ్, దాన్ని ఇప్పటి వరకు ఓపెనింగ్ కాలేదు. ఆమె ఒక సైకోలాగా వ్యవహరిస్తుంది, ఇందులో ఒక పిశాచిగా పనిచేస్తుంది. కాబట్టి ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, మా యొక్క శక్తి ఏదో చూపిస్తాం అని చెప్పేసి జిల్లా అధికారులకు హెచ్చరిక ఇస్తున్నాం. ఇదే కాదు, మేము అవసరమంటే మినిస్టర్ గారు కలుస్తాం, ఎంతవరకు వెళ్తాం, లాస్ట్ కోర్టు కూడా వెళ్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్న జిల్లా అధికారులు మీరు తొందరగా స్పందించి పని యాక్షన్ తీసుకోలే, లేకుండా మా యొక్క సత్తా ఏందో మీకు చూపిస్తామని చెప్పి హెచ్చరిక ఇస్తున్నా. అందరికీ జై శ్రీరామ్.